ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, గోమాతలో లక్ష్మీదేవి నివసిస్తుందా? గోవులో 33 కోట్ల దేవతలు ఎందుకు నివసిస్తారు? గోపూజ చేయడం ద్వారా కలిగే శుభ ఫలితాలు ఏమిటి? ఇంట్లో గోవులు ఉండడం ద్వారా కలిగే లాభం ఏమిటో తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గోమాతను పూజిస్తే కలిగే శుభ ఫలితాలు ఏమిటో తెలుసుకోండి. భారతీయ సంస్కృతిలో గోమాతకు ఉన్న స్థానం మాటల్లో చెప్పలేనంత గొప్పది. మనకు జన్మనిచ్చిన తల్లిని ఎలా గౌరవిస్తామో అలాగే మన జీవితాన్ని పోషించే గోవును కూడా మాతగా పిలిచాం. గోమాత కేవలం పాలు ఇచ్చే జంతువు మాత్రమే కాదు, అది ధర్మం, ఐశ్వర్యం, ఆరోగ్యం, శాంతి అన్నింటికీ మూలం. అందుకే మన పెద్దలు గోమాత అంటే నడిచే దేవాలయం అని అన్నారు. పురాణాల ప్రకారం సముద్రమథనం సమయంలో దేవతలకు అమృతంతో పాటు వెలువడిన దివ్య స్వరూపమే కామధేను. ఆ కామధేనువే సమస్త గోవులకు ఆదిమాత. కామధేను గురించి ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆమె కోరిన దాన్ని వెంటనే ఇస్తుంది. అంటే ఆమె సంపదను ప్రసాదించే శక్తి కలది. ఇదే లక్ష్మీతత్వం. అందుకే కామధేనులో పాటు లక్ష్మీదేవి సంబంధం మొదలైంది. మన శాస్త్రాలు చెప్తాయి, గోవు శరీరంలో 33 కోట్ల దేవతలు నివసిస్తారు. గోవు ముఖంలో బ్రహ్మ, కంఠంలో సరస్వతి, ముందు భాగంలో విష్ణువు, మధ్య భాగంలో రుద్రుడు, వెనుక భాగంలో లక్ష్మీదేవి నివసిస్తారని భావన. ఇది కేవలం శరీర భాగాల గురించి కాదు, జీవన తత్వం గురించి. లక్ష్మీదేవి అంటే డబ్బు మాత్రమే కాదు, ఆమె స్థిరత్వానికి, పోషణకు, సంపదకు ప్రతీక. గోవు వెనుక భాగం నుంచే గోమయం లభిస్తుంది. అదే వ్యవసాయానికి ఆధారం, ఇళ్ల శుభ్రతకు కారణం, యజ్ఞాలకు పవిత్ర సాధనం. అంటే సమాజాన్ని నిలబెట్టే శక్తి అక్కడి నుంచే వస్తుంది. అందుకే గోవు వెనుక భాగంలో లక్ష్మి నివసిస్తుంది అని మన పెద్దలు చెప్పారు. గోవు ఇచ్చే పాలు, పెరుగు, నెయ్యి మన శరీరానికి బలాన్ని ఇస్తాయి. ఆరోగ్యం ఉన్న చోటే సంపద నిలుస్తుంది. ఆరోగ్యం లేకపోతే ఎంత డబ్బు ఉన్నా ప్రయోజనం ఉండదు. ఈ సత్యాన్ని మన ఋషులు చాలా ముందే తెలుసుకున్నారు. అందుకే గోవును లక్ష్మీ స్వరూపంగా చూశారు. ఇంకా ముఖ్యమైన విషయం, గోవు ఎక్కడ ఉంటే అక్కడ అహింస, కరుణ, శాంతి ఉంటాయి. లక్ష్మీదేవి ఎప్పుడూ అహింస ఉన్న చోటే నివసిస్తుంది అని శాస్త్రాలు చెప్తాయి. గోవును కాపాడిన సమాజం ఎప్పుడూ నాశనం కాలేదు. గోవును నిర్లక్ష్యం చేసిన సమాజాలు చరిత్రలో నిలవలేదు. ఇది మనకు చరిత్ర చెబుతున్న సత్యం. అందుకే పూర్వకాలంలో ప్రతి ఇంట్లో గోవు ఉండేది. ఉదయం గోవును దర్శించుకొని గోవుకు అన్నం పెట్టే తర్వాత మన పనులు మొదలు పెట్టేవారు. అది ఒక ఆచారం కాదు, జీవన శైలి. గోవును గౌరవించడం అంటే ప్రకృతి జీవాన్ని గౌరవించినట్టే.
చివరిగా ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పాలి. గోమాతలో లక్ష్మీదేవి ఉందన్న నమ్మకం అంధవిశ్వాసం కాదు. అది మన జీవనానికి దిశ చూపిన జ్ఞానం. గోవు ఉన్న చోట పోషణ ఉంది. పోషణ ఉన్న చోట స్థిరత్వం ఉంది. స్థిరత్వం ఉన్న చోటే లక్ష్మి నివసిస్తుంది. అందుకే మన పెద్దలు ఒక మాట చెప్పారు, గోవును కాపాడితే గోవే మన జీవితాన్ని కాపాడుతుంది అని.